కాశ్మీర్లోని pahalgamలో జరిగిన ఉగ్రదాడిపై హీరోయిన్ sai pallavi చేసిన ట్వీట్ పెద్ద దుమారం రేపింది. నెటిజన్లు పెద్ద ఎత్తున సాయి పల్లవిపై విమర్శలు చేస్తున్నారు. ఇంతకీ ఆమె ఏం ట్వీట్ చేసింది? ఎందుకు విమర్శలు వస్తున్నాయి? కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిపై sai pallavi చేసిన ట్వీట్ దుమారం రేపింది. ఉగ్రదాడులను మృగ సమూహం అంటూ ట్వీట్ చేయడంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ట్విట్టర్లో ఆమె pahalgam దాడి బాధ, భయం నాకు బాధ కలిగించింది. చరిత్రలో జరిగిన దారుణాల గురించి తెలిసినా ఇలాంటి అమానుష చర్యలు చూస్తుంటే ఏమీ మారలేదనిపిస్తోంది. ఆ మృగ సమూహం ఉగ్రవాదులు మిగిలిన చిన్న ఆశను కూడా నాశనం చేసిందని పేర్కొన్నారు. ట్వీట్ను కొందరు నెటిజన్లు ప్రశంసించగా మరికొందరు ఆమె గతంలో చేసిన వ్యాఖ్యలను గుర్తు చేస్తూ విమర్శించారు. సోషల్ మీడియాలో సాయి పల్లవిపై వ్యతిరేకత వస్తూ ఉంటుంది. ఈ ఘటన ఆమె సామాజిక బాధ్యతపై చర్చలు లేవనెత్తింది. తన అభిప్రాయాలను వ్యక్తం చేసే హక్కు ఆమెకు ఉన్నప్పటికీ బహిరంగంగా మాట్లాడేటప్పుడు పర్యవసానాల గురించి ఆలోచించాలని కొందరు అభిప్రాయపడ్డారు. రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో పాకిస్తాన్లోని ప్రజలు మన సైన్యాన్ని ఉగ్రవాద సంస్థగా భావిస్తారు, కానీ మన దృష్టిలో వారే ఉగ్రవాదులు. కాబట్టి దృక్కోణం మారుతుంది, మనం హింసను అర్థం చేసుకోలేదు అని ఆమె వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలకు దేశవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తాయి. శత్రుదేశ సైన్యంపై దయ చూపకూడదని, వారు మన దేశ శత్రువులని చాలా మంది సోషల్ మీడియాలో వ్యాఖ్యానించారు. ఇప్పుడు కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడికి sai pallavi తీవ్రంగా ఖండించింది. మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు. ఆమె గత వ్యాఖ్యలను గుర్తు చేసుకుంటూ హ్యాష్ ట్యాగ్ బాయ్కట్ sai pallavi అనే క్యాప్షన్ ట్యాగ్ ను ట్రెండ్ చేస్తున్నారు. దీంతో ఆమె భవిష్యత్తు సినిమాలపై ప్రభావం పడుతుందా అనే ప్రశ్న లేవనెత్తుతోంది. గతంలో కాశ్మీర్ పండిట్ల హత్యలు, పశువుల అక్రమ రవాణాదారుల హత్యలను పోల్చినందుకు sai pallavi విమర్శలను ఎదుర్కొంది. తన వ్యాఖ్యలకు వివరణ ఇస్తూ మతం పేరుతో జరిగే ఏ హింసనైనా నేను ఖండిస్తున్నాను, హింస ఏ రూపంలోనైనా తప్పు అని ఆమె చెప్పింది.